ప్రతి ఒక్కరు కూడా వచ్చి వీడియో ఓపెన్ చేస్తారు. కానీ నన్ను చూడగానే వారేంటో నేను ysrcpకి ఫేవర్గా మాట్లాడతానని చెప్పేసి కొంతమంది డిసైడ్ చేసుకుని వెళ్ళిపోతారు. కాకపోతే కొన్ని నిజాలు ysrcp నోటి నుంచి వింటే, ysrcp ఫ్యాన్ నోటి నుంచి వింటే ఎంత బాగుంటాయో తెలుసుకోవాలన్నా కూడా మీరు వినాలి. కొంచెం 100% ఇది వాస్తవం అనిపించే మాటలే మీకు చెప్తాను. ఇందులో థ్రెట్ ఏముంది, పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇలా జరిగింది, పవన్ కళ్యాణ్ పై దాడి జరిగింది, పవన్ కళ్యాణ్ పై కుట్ర జరిగింది. ఇందులో పవన్ కళ్యాణ్ పై కుట్ర జరగడానికి కారణం ఏంటి, కారణం ఎవరు, అది చెప్పుకునే ముందు పవన్ కళ్యాణ్ సెక్యూరిటీలో లోపం ఉందా, పవన్ కళ్యాణ్ షెడ్యూల్ అంటూ ఒకరు చూస్తారు కదా, డీసీఎం కాబట్టి, డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన షెడ్యూల్ అయితే ఎవరైతే చూస్తున్నారో వారేమైనా ysrcpతో ములాఖత్ అయ్యారా? ఇదంతా నేను కాన్షియస్గానే మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి పవన్ కళ్యాణ్. ఎందుకోసంటే పవన్ కళ్యాణ్ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఏ విధంగా స్ట్రాంగ్ ఉన్నాడు అంటే, ఒకవైపు chandrababu naidu గారు అండదండలు ఉన్నాయి, ఇంకొక వైపు మోడీ అండదండలు ఉన్నాయి, ఇంకొక వైపు ఈవీఎంలు కూడా అండదండగా ఉన్నాయి. ఇవన్నీ అండదండగా ఉండేటప్పుడు ఆల్రెడీ 21/21, 21కి 21 సీట్లు గెలిచేసి 100% స్ట్రైక్ రేట్తో సహా ఆయన చాలా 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 బీభత్సంగా ఉన్నాడు. అంత బీభత్సంగా ఉన్న పవన్ కళ్యాణ్ని ఓడించాలన్నా, పడగొట్టాలన్నా, నాశనం చేయాలన్నా అది సామాన్యమైన విషయం కాదు. ఖచ్చితంగా దానికి పెద్ద కుట్రలే చేయాలి. అలా పెద్ద కుట్రలు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ విషయం దొరికింది. పవన్ కళ్యాణ్ పై నిజంగా ysrcp ఇంత పెద్ద కుట్ర చేస్తుందని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరు. ఎందుకంటే jagan mohan reddy నేచర్ అది కాదు అని అనుకుంటారు, jagan mohan reddy అలా చేసే రకం కాదు అని అనుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం పగడ్బందీగా చాలా పక్కా ప్రణాళికలతో కనీసం ఈ విషయంలో పవన్ కళ్యాణ్కైనా అనుమానం వచ్చిందో లేదో, పవన్ కళ్యాణ్ అభిమానుల్లో అయినా అనుమానం వచ్చిందో లేదో, నిజంగా చాలా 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 పెద్ద స్కెచ్ వేశారు. ఎంత పెద్ద స్కెచెస్ అంటే ఈ స్కెచ్ నుంచి పవన్ కళ్యాణ్ తప్పించుకున్నాడు అంటే చాలా గ్రేట్, అది చాలా గొప్ప విషయం. ఎంత గొప్ప విషయం కాకపోతే అక్కడ పవన్ కళ్యాణ్ అంటే ysrcp అధికారం కోల్పోయి సంవత్సరంన్నర దాటింది, సంవత్సరంన్నర దాటిపోయింది ఇప్పటికే. ఇంతకాలం అయిపోయిన తర్వాత కూడా, ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ అక్కడికి వస్తాడని కానీ, పవన్ కళ్యాణ్ విజిట్ చేస్తాడని కానీ ysrcp వాళ్ళకి ముందుగా ఎలా తెలుస్తుంది, ఎలా తెలుస్తోంది? యాక్చువల్గా నేను చెప్పబోయేది ఏంటంటే, చెబుతున్నది ఏంటంటే, మీరందరూ చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అడుగు దూరం కూడా లేడు. అక్కడ పెచ్చులు ఊడిపడ్డాయి. రిషికొండ, jagan mohan reddy గారు నిర్మించిన రిషికొండ 450 కోట్ల పైగా ధనం పెట్టి ఖర్చు చేసి రిషికొండ భవనం అంత కాస్ట్లీగా నిర్మిస్తే దానిలో పెచ్చులు ఊడి పడ్డం ఏంటి? ఖచ్చితంగా ఇందులో కుట్ర కోణం ఉంది. pawan kalyan అనేవాడు అక్కడికి వస్తాడని సంవత్సరంన్నర క్రితమే, అంటే ఏదైతే ఎలక్షన్కి ముందు ఇంచుమించుగా 2 సంవత్సరాలు కూడా అనుకోవచ్చు, 2 సంవత్సరాల క్రితమే jagan mohan reddy గారు ఊహించారు. ఎస్, pawan kalyan పలానా డేట్న, పలానా నెల, పలానా సంవత్సరం, పలానా తేదీ, పలానా ఇన్ని గంటలకి అక్కడికి వెళ్తారు అని చెప్పేసి బాగా పగడ్బందీగా ఊహించుకొని ఆ టైంలోనే ఇంతకు ముందు కూడా pawan kalyan ఒకసారి వచ్చారు, దర్శించుకున్నారు. దర్శించుకుని అక్కడ ఫోటోలు దిగారు. భవనాన్ని చాలా అందంగా ఉందని చెప్పేసి కొనియాడుకొని కళ్ళార్పకుండా చూశారు. అక్కడ నుంచి సముద్రం తాలూకా వ్యూ మొత్తం చూశారు. అక్కడ చాలా చాలా ఫోటో షూటింగ్లు కూడా చేసుకుని ఫోటోలు కూడా దిగారు. నిజానికి pawan kalyan దేశ విదేశాల్లో ఎన్నెన్నో ప్రదేశాలు చూస్తాడు, ఎన్నెన్నో షూటింగ్ స్పాట్లు చూస్తాడు, ఎన్నెన్నో పాటలు, డ్యూయెట్లు, డ్యాన్సులు చేసుకుంటూ ఆ లొకేషన్లు కానీ ఆ బిల్డింగ్లు కానీ ఆయనకి కొత్త కాదు. కానీ గతంలో వచ్చినప్పుడే ఈ రిషికొండ ఎంత బాగా కట్టారు, ఎంత పెద్ద భవనం, ఎంత చక్కని భవనం, ఎంత చక్కగా నిర్మించారు అతి తక్కువ టైంలో అని చెప్పేసి బయటకు చెప్పలేకపోయినా మనసులో మాత్రం 1కి 10 సార్లు అనుకున్నాడు pawan kalyan. అది చూసిన తర్వాత ఆ రోజు jagan mohan reddy గారి స్కెచ్ కానీ ఏమీ వర్కౌట్ కాలా. ఆ రోజు ఎందుకో మరి జరగల. కానీ ఖచ్చితంగా ఈ రోజంటూ ఇంకొకసారి వస్తారని చెప్పేసి వారికి ఎలా సమాచారం అందిందో తెలీదు. jagan mohan reddy గారు వేసిన స్కెచ్, ysrcp వాళ్ళు వేసిన స్కెచ్ అని అనుకోవచ్చు. ఏ విధంగా అంటే అక్కడికి వచ్చేసరికి, pawan kalyan వచ్చేసరికి చూసారా మీరు? మీరు ఆ వీడియో ఖచ్చితంగా చూసే ఉంటారు. ఎందుకంటే నేను కూడా చూపిస్తా, అది ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఆయన వచ్చి రాగానే హే తప్పుకోండి తప్పుకోండి, కొంచెం దూరంగా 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 రండి, దూరంగా రండి, చూడండి పడిపోద్ది, ఆల్రెడీ కూర్చున్న ప్లేస్లోనే పడిపోతుంది, మీరు తప్పుకోండి తప్పుకోండి, రాకండి రాకండి, ఇలా రాకండి, అలా దూరంగా రండి అని చెప్పి ఎంత బాగా ఎంత చక్కగా ఆయన అంత అలర్ట్గా లేకపోతే ఎంతమంది ప్రాణాలు పోయేవో, ఎంతమంది అక్కడ ప్రాణం పోగొట్టుకునే వాళ్ళేమో, ఎంతమంది అంగవైకల్యం పాలయ్యే వాళ్ళేమో. నిజానికి అక్కడ వారందరికీ కూడా pawan kalyan రక్షించారు, నిజంగా రక్షించారు. లేకపోతే ఇంకొక చాలా గొప్ప విషయం ఏంటంటే అది ఎక్కడ ఊడిందో అక్కడే పడిపోకుండా pawan kalyan ఉన్న వైపు వచ్చి పడింది. కొంత మరీ అంత దగ్గరగా కాకపోయినా సరే ఒక్క జస్ట్ అడుగు దూరంలో పడింది. అది ఉండడం అక్కడ ఓడిపోయే విధానం కొంచెం దూరంలో అయితే కనుక అది పడడం మాత్రం పవన్ కళ్యాణ్కి దగ్గరగా పడింది. అంటే ఎంత భారీ స్కెచ్ వేసి ఉండాలి, ఎంత పగడ్బందీగా ప్లాన్ చేసి ఉండాలి. నిజంగా అక్కడ కూర్చున్న కుర్చీలు ఉన్నాయి, ఆ కుర్చీల మీద పడాలి. యాక్చువల్గా పైన అది కన్నం అది పైన ఉంది, ఆ కుర్చీలు కిందన ఉన్నాయి, వాటి మీద పడాలని చెప్పేసి pawan kalyan కూడా చెప్తున్నారు. అలా pawan kalyan చెబుతున్నప్పటికీ కూడా అక్కడ పడకుండా పవన్ కళ్యాణ్కి దగ్గరలో పడ్డారు చూసారా.
అది దాని అర్థం చాలా చాలా స్పష్టంగా ysrcp వాళ్ళు వేసిన ప్లాన్ అని మనకి ఈజీగా అర్థమవుతుంది. నిజంగా మరి ఏ విధంగా తెలుసు, ఏ విధంగా లెక్కేశారు? నిజంగా అంత గ్రేట్, అంత గొప్పగా ఆలోచించకపోతే జరిగే ఉండేది కాదు. పవన్ కళ్యాణ్ ఈ రోజే వెళ్తాడని తెలుసు, ఇన్ని గంటలకు వెళ్తాడని తెలుసు, అన్ని గంటలకే అది పెచ్చు ఊడి పడాలి అనేసి తెలుసు. ఒకవేళ ఫర్ సపోజ్ నీకెలా తెలుసు అప్పుడే ఊడి పడిందని నేను ఎందుకు చెప్తున్నావు అనే డౌట్ మీకు రావచ్చు. ఆ డౌట్ మీకు వస్తే కనుక క్లియర్గా అక్కడ తెలుస్తుంది కదా, మీరు అలా అలా రాకండి, అలా రాకండి, ఇలా రండి, ఇలా రండి, దూరంగా దూరంగా అని చెప్పేసి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ చెప్తున్నారో దాని అర్థం ఏంటి? అప్పుడు ఊడి పడుతున్నాయి, దాని అర్థం అదే కదా. లేదంటే అంతకు ముందు ఎప్పుడో ఊడి పడితే అలా రాకండి అలా రాకండి అనేసి ఎందుకంటారు? ఒకవేళ అంతకు ముందే ఊడిపడ్డాయి అని అంటే కనుక అంత తాజాగా చక్కగా పేర్చినట్టు ఎందుకుంటాయి? ప్లస్ డీసీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అంటే, ఒక ఉప ముఖ్యమంత్రి వస్తున్నారు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ముందు చూసుకోరా? ఈయన వచ్చేసి తాజాగా ఈయన వచ్చే వరకు లోపల ఎవ్వరూ దూరరా? కనీసం లోపల ఎలా ఉంది, తుడిసారా లేదా, చాలా రోజులు బట్టి అది అలా ఉంచేసాం కదా, వాడకుండా వదిలేసాం కదా, కనీసం బూజు దులుపుదాము, కనీసం కిందనే ఊడుదాము అని చెప్పేసి అనుకోరా? ఖచ్చితంగా అనుకుంటారు కదా. అలా అనుకునే వాళ్ళు ముందు ఎవరో ఒకరు అక్కడికి వెళ్ళి చూస్తారు కదా. వాళ్ళు చూసేటప్పుడు అవన్నీ పెచ్చులు అక్కడ ఉన్నాయా? వాళ్ళు ఊడ్చేటప్పుడు అంటే పవన్ కళ్యాణ్ రాకముందు ఆ పెచ్చులు అక్కడ ఉన్నాయా? ఉంటే వాళ్ళు ఎందుకు తీయలేదు? ఒకవేళ లేవు అని అనుకుంటే కరెక్ట్గా పవన్ కళ్యాణ్ వెళ్ళిన తర్వాతే పడ్డాయని అనుకుంటే అప్పుడే ఎందుకు పడ్డాయి? అది ఎంత స్కెచ్ అయ్యి ఉండాలి, ఎంత ఆలోచన ఉండాలి, దానికి ఎంత పగడ్బందీ లెక్కలు వేసుకుని ఉండాలి. చాలా గ్రేట్, అంత గ్రేట్ కనుకనే మనం ఇప్పుడు చెప్పుకోగలుగుతున్నాం. ప్లస్ దానికి కూడా ఇంతకుముందు ఏది తాత్కాలిక సచివాలయ భవనంలో అప్పుడు కూడా వాటర్ పడి మొత్తం కారిపోతూ ఉండడం మనం వీడియోలు పెట్టాం, social media వాళ్ళు చాలామంది పెట్టాం. దానికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అది ఎందుకోసంటే అక్కడ మనకి అవి క్లియర్గా కారిపోతుండడం మనకు కనిపించింది, అక్కడ ఊడిపడ్డాలో అవన్నీ అనేది మనకి కనిపించాయి. కానీ ఇక్కడేమైంది, చాలా క్లియర్గా ఏదైతే కట్ చేసి ఉంది అనేది ఒకసారి మీకు అది వీడియోలో ఫోటోలు చూపిస్తాను, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది ఎందుకు పవన్ కళ్యాణ్ వెళ్ళక ముందు ఎందుకు పడలేదు, పవన్ కళ్యాణ్ వెళ్ళిన తర్వాతే ఎందుకు పడింది. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీ ఇవ్వాలి. మిగతా ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా పవన్ కళ్యాణ్ కంటూ ఒకటి తెలుస్తుంది కదా, లెక్క తెలుస్తుంది కదా. నేను రాకముందే కనుక ఊడిపడి ఉంటే నేను వచ్చే వరకు దాన్ని ఎందుకు క్లియర్ చేయలేదు, అది చెప్పాలి, పవన్ కళ్యాణ్ చెప్పాలి. ఒకవేళ ముందే కాకుండా ఈయన వచ్చినప్పుడే కనుక పడుతుంటే చాలా చాలా స్పష్టంగా అడగాలి కదా, ఖచ్చితంగా అడగాలి కదా, నేను వచ్చినప్పుడే ఎందుకు పడింది? దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది అది కంప్లీట్ అయిపోయి, బిల్డింగ్ కంప్లీట్ అయిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో ఎప్పుడు ఏ రోజు పడంది ఈ రోజే ఎందుకు పడింది అడగాలి కదా, పవన్ కళ్యాణే అడగాలి. పవన్ కళ్యాణ్ నువ్వు చాలా అమాయకుడివి, ఎంత అమాయకుడివి అంటే పాపం ఆవిడ సుగాలి ప్రీతి గురించి. ఎలక్షన్కి ముందు ఎవరో ఏదో chandrababu naidu గారు గట్టిగా అడుగు, గట్టిగా అడుగు, గట్టిగా అడుగు అని అంటే అడిగేశావు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మేమేం మాట్లాడతాం, అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకోవాలి, అది ఒక్కరి వల్ల అవ్వదు, అది అందరూ కలిసి, పెద్దలందరూ కలిసి, మంత్రులందరూ కలిసి, ఎమ్మెల్యేలందరూ కలిసి, వాళ్ళందరూ కలిసి పరిష్కరించాలి అని చెప్పేంత అమాయకుడివి నువ్వు. చాలా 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 నిజంగా ఎంత ఇన్నోసెంట్ వేస్ అంటే, ఎవడో ఎక్కడో నుంచో వచ్చేసి తాను ఏమంటారు ఇంటెలిజెన్స్, కేంద్ర ఇంటెలిజెన్స్ దాన్ని ఏదో అన్నాడు, నీగా వర్గాలు, నీగా వర్గాలు, నీగా వర్గాలు అని చెప్పేసి నమ్మేశావు. వాడు ఎవడో తెలీదు, ముక్కు మొహం తెలియదు వాడు. వాడు వచ్చేసి నేను నీగా వర్గాలకు చెందినవాడిని, 33,000 మంది అమ్మాయిలు తప్పాను అంటే చెప్పేసినంత అమాయకుడు నువ్వు. ఎస్, నిజంగా వాడు నీగా వర్గమే కావాలా, నాకుతో చెప్పేస్తున్నాడు, నేను ఎక్కడ లేని పెద్ద ఆఫీసర్ని కదా, నాతోనే చెప్తాడు అని చెప్పేసి చెప్పేసుకుంటే నువ్వు నమ్మేసావు, అది జనంలో ఊదరగొట్టేసావు. ఇప్పుడు అడిగితే దాని గురించి సమాధానం లేదు, కోర్టులో పెట్టేసరికి దాని గురించి అమ్మో పవన్ కళ్యాణ్ మీద కుట్ర అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంత అమాయకుడివి నువ్వు. అంత అమాయకుడు కాబట్టి నీతో ఇలా ఇంత డేంజర్గా నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు, ప్రాణాల మీదకి ఖచ్చితంగా తెచ్చుకుంటున్నావు. ఈ రెండు విషయాలు అడుగు మొత్తం, ముఖ్యంగా మరీ ముఖ్యంగా రెండు విషయాలు అయితే మాత్రం ఒకటి అడుగు. నేను రాకముందే ఎందుకు పడలేదు, నేను వచ్చాకే ఎందుకు పడింది? నేను రాకముందే పడి ఉంటే కనుక ఎందుకు శుభ్రం చేయలేదు, నేను వచ్చే వరకు ఎందుకు శుభ్రం చేయలేదు? నేను వచ్చాకే పడి ఉంటే కనుక ఖచ్చితంగా అదే టైంకి ఎందుకు పడింది? ఇవి అడగాల్సిన ప్రశ్నలు. ప్లస్ ఇక్కడ మనం చూసుకుంటే ఆ పెచ్చులు ఊడిపోతే కనుక మొత్తం అన్ని వైపులా కూడా ఇష్టానుసారం ఇరిగిపోయి ఉండాలి. కానీ ఒక నలువైపులా, ఒక నాలుగు వైపులు ఉంటే రెండు వైపులు మాత్రం నీట్గా ఊడిపోయి మిగతా వైపులు మాత్రం ఇరిగిపోయి ఉన్నాయి. ఆ ఇరిగిపోయి ఉన్నది కూడా మనం చూపించవచ్చు. ఎంత చాలా స్పష్టంగా, ఎంత క్లియర్గా, ఎంత చక్కగా ఇరగ్గొట్టాడు, కట్ చేశారు. ఇవి మనకు తెలియంది కాదు. చాలా బ్రహ్మాండమైన న్యాయం చేశారు దానికి. అంటే దాన్ని ఎవరైనా పని అప్పజెప్పి కట్ చేయించారా? చేస్తే కనుక నిజంగా మీ అభిమానులు అయితే చేయరు. పవన్ కళ్యాణ్ అయితే తనకు తానుగా చేసుకోడు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ప్రాణాలు రక్షించాడు కదా, అక్కడ ఎంతో మంది ప్రాణాలు రక్షించాడు కదా, అటువైపు రావద్దని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే అసలు పవన్ కళ్యాణ్ నిజంగా దాన్ని ఎంత చక్కగా ఆస్వాదిస్తున్నాడు చూసారా? ఆ ప్రదేశాన్ని ఎంత చక్కగా ఆస్వాదిస్తున్నాడు. ఎదురుగా సముద్రం, ఆ సముద్రంలో ఆయన ఎదురుగా ఉండి ఫోటోలు దిగడం అంత ఇష్టం. jagan mohan reddy నిర్మించిన భవనం అంటే అంత ఇష్టం. నిజానికి 450 కోట్ల పైగా, 400 కోట్లు, 450 కోట్లు వీళ్ళు చెప్తున్నారు. ప్రజాధనం దుర్వినియోగం అయిపోతుంది. పవన్ కళ్యాణ్ తాలూకా బాధాకరమైన మాటలు నిజంగా ఎంత బాధపడతాడో తెలుసా? ప్రజాధనం దుర్వినియోగం అయిపోతే నిజంగా ఎంత బాధపడతాడో తెలుసా పవన్ కళ్యాణ్? చాలా బాధపడతాడు. ఎంత బాధపడతాడంటే ఇక్కడ మీకు చాలా క్లియర్గా వినిపిస్తాను. ఆయన నిజంగా ఆయన బాధలో ఒక అర్థం ఉంటుంది. ఎంత అర్థం ఉంటుంది అంటే దీనికి కోటి రూపాయలు ఎంతో కరెంటు బిల్లు వస్తుందంట, కోటి రూపాయలు. కానీ ఇలా ఖాళీగా ఉంచిస్తే పర్వాలేదంట. ఖాళీగా ఉంచిస్తే మాత్రం అసలు ఇష్యూయే కాదు. కానీ ఇదిగో మాట్లాడాడు, చాలా చక్కగా మాట్లాడాడు. ఒకసారి వినండి.
చూస్తున్నప్పుడు పెచ్చులు ఊడిపోతా ఉన్నాయి.
పెచ్చులు ఊడిపోతున్నాయి.
ఆ సీఎం ఆఫీస్ బ్లాక్ లో ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరో పేషీలో కూర్చునే ఆ పైకప్పు పడిపోయింది, నీళ్లు లీక్ అవుతుంది.
పేషీలో కూర్చునే పైకప్పు ప్లస్ ఈయన వెళ్ళేసరికి ఆ పేషీలో ఎవరైతే కూర్చుంటారో ఆ పైన కాకుండా కొంచెం దూరంగా పడింది, అది వేరే విషయం. మిగతా హాల్ మొత్తం కూడా పడాలి కదా, ఎక్కడ పడుతుందో అక్కడ మాత్రం ఆల్రెడీ పడిన దగ్గర మాత్రమే మళ్ళీ పడుతుందని చేయదా, మిగతా అంతా కూడా పడుతుందని చెప్పేసి డౌట్ ఉండాలి కదా. ఒక దగ్గర పడిపోయింది అంటే మిగతా అంతా కూడా ఎక్కడెక్కడ పడిపోయి ఉండాలి కదా, అలా భయం ఉండాలి కదా. కానీ అది లేదు. ఒకసారి చూడండి,
ఇది రెండు చేయాలి. ఒకటి, బిల్డింగ్స్ అన్ని సేఫ్టీ ఆడిట్ జరగాలి, అదొకటి చర్చించాం.
సేఫ్ ఆడిట్ జరగాలి.
రెండు, అసలు దీని ఎట్లాగా సేఫ్టీ ఆడిట్ జరిగిన వెంటనే ఎట్లా దీని ఆదాయ మార్గాలు పెంచాలి.
ఇప్పుడు ఆల్రెడీ తమరు వచ్చేసి అధికారంలోకి వచ్చేసి సంవత్సరంన్నర అయిపోయింది. ఈ సంవత్సరంన్నర వృధా చేసేసారు. దానికి వల్ల ఇన్కమ్ రాకుండా చేసేసారు. దానివల్ల ఇన్కమ్ రావాలంటే కనుక అంతకు ముందు పలానా బిల్డింగ్లు ఏది పర్యాటక బిల్డింగ్లు ఉన్నాయి, వాటిని కూల్చేశారు. వాటి వల్ల ఆదాయం వచ్చేదని చెప్పేసి ఆయన మహానుభావుడు ఈయనే. మరి ఆ ఆదాయం అలాగే రప్పించడానికి కనీసం అంటే ఒక బిల్డింగ్ నిర్మించిన తర్వాత కూడా దాని నుంచి ఆదాయం రాబట్టుకోవడానికి మార్గాలు వెతకలేని చేతకాని వాళ్ళు వీళ్ళు. ఆ విషయం చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఒకసారి
వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా గత ప్రభుత్వం ఏం చేసింది, అది వాళ్ళ ముఖ్యమంత్రి కార్యాలయం కింద, నివాసం కింద, వారి కుటుంబ నివాసం కింద పెట్టారు. మనం
కుటుంబ నివాసం కింద మనోడు మాట్లాడితే కుటుంబ నివాసం కింద, jagan mohan reddy గారి కుటుంబ నివాసం కింద, ఇప్పుడు కూడా కుటుంబ నివాసానికి ఇచ్చేసి అద్దె తీసుకోండి. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే డబ్బులు వృధా అయిపోతున్నాయి, 450 కోట్లు వృధా అయిపోతుంది. jagan mohan reddyకి ఇచ్చేసి దానికి అద్దె కట్టమని చెప్పండి. ఆయనదే అంటున్నారు కదా, కట్టమని చెప్పండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అందులో వచ్చే ఇన్కమ్ ఏదైతే ఆదాయం పెట్టుబడి పెట్టారో దానివల్ల ఎప్పుడు వస్తుందని అడుగుతున్నాడు మనోడు, అది కూడా వినిపిస్తాను. మరి అక్కడ నీళ్లు తోడడానికి కార్యక్రమం పెడుతున్నారు కదా, amaravathi లో మనం ఇష్టానుసారం ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి వందల కోట్లు వేల కోట్లు మనం తగలబెడుతున్నాం కదా, అదంతా ఎప్పటికి వస్తుంది తిరిగి? అది అసలు అంత ఖర్చు పెట్టి మనం కట్టాల్సింది, నీళ్లు తోడాల్సిన అవసరం ఏంటి? మిగతా పనులు అందాక చూడొచ్చు కదా, అది ఎప్పుడే ఎండిపోద్ది. మళ్ళీ మనం కరువు ఎలాగో మనకి కవల పిల్లలు కాబట్టి కరువు ఎలాగో వస్తుంది కాబట్టి అప్పుడు ఎండిపోయిన తర్వాత అప్పుడు కట్టొచ్చు కదా అని చెప్పేసి నిజంగా నాకు తెలిసిన ఐడియా, నేను ఒక ఐడియా చెప్పనా రాష్ట్ర ప్రభుత్వానికి? నేను చెప్పే ఐడియా ఏంటంటే నీళ్లు తోడే పని మానేసి, నీళ్లు తోడడం అనేది మానేసి, చాలా సింపుల్. నేను పాసర్లపూడి బ్లో అవుట్, ఇప్పుడు పెద్ద బ్లో అవుట్ జరిగింది, గ్యాస్ లీక్ అయిపోయి దాన్ని మొత్తం మంటలు ఆర్పడానికి చాలా కష్టపడ్డారు. అప్పుడు పాసర్లపూడిలో జరిగింది అది బ్లో అవుట్, పెద్ద బ్లాస్ట్ అనమాట. పెద్ద గ్యాస్ అనేది మొత్తం ఎగదన్నుకు వచ్చేస్తుంటే దాని బావిలోంచి మంటలు చెలరేగకపోతే దాన్ని కంట్రోల్ చేయడానికి చుట్టూ కప్పుతూ వచ్చారు. మరి అలా ఈ నీటిని తోడే బదులు దానిలో ఒక మట్టి కప్పొచ్చు కదా. ఎక్కడి నుంచే అది ఎలాగో 20 అడుగుల పై ఎత్తు మనం కప్పాలి, దానికి మనం ఎలాగో కట్టుబడి ఉన్నాం, దాన్ని తీసుకొచ్చి కప్పొచ్చు కదా. ఖచ్చితంగా చుట్టూ మట్టి కప్పుకుంటూ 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 వస్తే అందులో నీరు నిలబడదు కదా, నీరు వెళ్ళిపోద్ది కదా.
మీరు నీరు తోడడమే పనిగా పెట్టుకుంటూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా జరగదు. ఈ ఒక్క సూత్రం పాటించండి. ఈ ఒక్క సూత్రం అంటే దాని దగ్గర వరకు తోడు ఇదే మరీ అంత దగ్గరగా కాకపోయినా కొంత దగ్గర వరకు కట్టేశారనుకోండి, మీరు మొత్తం మట్టితో కప్పేశారనుకోండి, అప్పుడేమవుతుంది, నీరు తక్కువ ఉంటుంది. వెంటనే మోటార్లు మన దగ్గర అత్యంత లేటెస్ట్ టెక్నాలజీతో ప్రపంచ దీంతో తెప్పించిన టెక్నాలజీతో ఉన్నాయి కదా మోటార్లు, వాటితో తోడించేస్తే అప్పుడు అయిపోద్ది సింపుల్గా. ఆలోచించండి కొంచెం. అంటే మీకు ఆ ఐడియాలు రావు అనుకోండి, అది వేరే విషయం.
ఇది ఆదాయం, ఇది టూరిజం శాఖ ప్రాపర్టీ. ఇది should remain as Andhra Pradesh government
Pawan Kalyan గారు ఎంత గ్రేట్ అంటే ఇప్పటికీ కూడా ఇన్ని రోజులైంది అధికారంలోకి, అంటే అధికారంలోకి రాకముందంతా వాగారు. రిషికొండ రిషికొండ ప్యాలెస్ కట్టేస్తున్నాడు, ప్యాలెస్ కట్టేస్తున్నాడు, అది చేసేస్తున్నాడు, ఇది చేసేస్తున్నాడు, రిషికొండను నాశనం చేసేస్తున్నాడు, పర్యావరణాన్ని నాశనం చేసేస్తున్నాడు. ఈయనకి మనకి ఎక్కడ పర్యావరణాలు కనిపించవు, మిగతా కొండలన్నీ చాలా వరకు కరిగిపోతున్నా అవి కనిపించవు. ఒక్క jagan mohan reddy చేస్తున్నది అది మాత్రమే కనిపిస్తుంది. ఇన్ని ఎప్పుడైతే జరిగిపోతున్నాయని గోల పెట్టాడో అప్పుడు అదంతా టైము గత 5 సంవత్సరాలుగా అది ప్లస్ అధికారం కోల్పోయే jagan mohan reddy గారు అధికారం కోల్పోయిన తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఒక సంవత్సరంన్నర కాలం. ఇప్పటికీ కూడా రిషికొండ గురించి మాట్లాడాలి, దానివల్ల ప్రజలకి ఏ విధంగా నష్టం జరుగుతుంది, ప్రజలకి దానివల్ల ఏ విధంగా భవిష్యత్తులో మనం లాభం కలిగించగలుగుతాము చెప్పడానికి, దాని గురించి మాట్లాడడానికి వీళ్ళు ఇప్పటికీ కూడా ఇదే ఇదే
ప్రాపర్టీగా ఉండాలని మా అందరి కోరిక.
అదే అది
బోర్డ్ ఆఫ్ బోర్డు రెజల్యూషన్ తీసుకున్నాం.
అది
ఒక ప్రైవేట్ వ్యాపారం ఎవరైనా సరే ₹1 కోటి పెట్టుబడి పెడితే కనీసం ₹1 ఆదాయం రావాలనుకుంటుంది.
అనుకుంటారు.
దీని మీద
ప్రైవేట్ వ్యక్తులు అలా అనుకునేటప్పుడు మీరు ఇంకెంతలా ఆలోచించాలి? మీకంటూ ఆలోచన ఉందా? ఎందుకంటే నీళ్లు తోడుతున్న దానికి పెట్టే ఖర్చు గురించి ఒకసారి ఆలోచించండి, దాని గురించి కూడా ఆలోచించండి.
453 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. కనీసం ముందస్తుగా ఏం చేయాలి, అసలు బ్రేక్ ఈవెన్ ఎప్పుడు అవుతుంది, ఇది ఆదాయం
మనం అగ్గిపెట్టెలకి అసలు గత వరదల్లో అగ్గిపెట్టెలకి పెట్టే ఖర్చుతోని ఎంత రాబడి రప్పించవచ్చు అసలు, అది ఆలోచించక్కర్లేదా?
ఎప్పుడు మారుతుంది అనేది ఏం చెప్పంటే మన మైస్ అనేది ఒక యాక్రోనిమ్ చెప్తారు. అదేంటంటే మైస్ acronym
mice తాలూకా స్పెల్లింగ్ కూడా తెలీదు పాపం. కూర్చుని ఉండేటప్పుడు కూడా మొత్తం పక్కన ఉన్న వాళ్ళని అడిగాడు. ఇంతకు ముందు వేరే చోట కూర్చుని ఉండేటప్పుడు వాళ్ళు చెప్పారు, ఎం అంటే ఇదండి, ఐ అంటే ఇదండి, సి అంటే ఇదండి, ఈ అంటే ఇదండి అని చెప్పేసి. అవి పెద్ద పెద్ద కష్టమైన పదాలు కూడా కాదు. మీటింగు మొత్తం ఏదంటే కాన్ఫరెన్సు, ఎడ్యుకేటెడ్ ఇలాంటివి అనమాట, ఎకానమీ ఇలాంటివి,
meetings, incentives, exhibition and conference.
meetings, exhibitions and conference,
ఇది ఏంటంటే Dubai is MICE destination అంటారు.
incentives.
అలాగే వైజాగ్ ఇది మన మీటింగ్స్ కానీ, లేదంటే ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి కానీ, లేదంటే కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి బ్యూటిఫుల్ ప్లేస్.
ఉన్నవి 4 ఆప్షన్స్, ఎక్కువ కాదు. ఎమ్, I, C, ఈ. ఈ 4 ఆప్షన్స్లోనే ఒక ఆప్షన్ సెలక్షన్ చేసుకోవడానికి ఇంతకాలం పడుతుంది వీళ్ళకి.
కానీ ఇంతకాలం ఆ 4 ఆప్షన్స్ ఉన్నారా నాయన, ఈ 4 ఆప్షన్స్లో దేనికో ఒకదానికి వాడుకోండి. పోనీ ఆ 4 ఆప్షన్స్ చెప్పలేదనుకోండి, మల్టిపుల్ చాయిస్ కింద కదా మనకు లెక్క. ఆ మల్టిపుల్ చాయిస్ కింద 4 ఆప్షన్స్ ఇవ్వకపోతే కనుక మనం కష్టపడాలి, ఓ నాయన ఏం చేద్దాం ఏం చేద్దాం దీంతో అని చెప్పేసి. కానీ 4 ఆప్షన్స్ ఉన్నాయని తెలుసు కదా, ఆ 4 ఆప్షన్స్లో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఇంత టైం.
కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి, లేదంటే ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి, వీటన్నిటికీ కూడా డెస్టినేషన్ మ్యారేజ్ వీటన్నిటికీ ఉంటుంది. దాంట్లో భాగంగానే దీన్ని మైస్ ఈవెంట్ టోటల్ పాలసీలు దీన్ని పెడితే బాగుంటుందని కోరిక. అలా కాకుండా మనం 453 కోట్లు పెట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్ అందరూ అంటే మేము ఇచ్చిన మేజర్ ప్రపోజల్ ఏంటంటే, మేము తీసుకున్న మేజర్ రెజల్యూషన్ ఏంటంటే, it is not about footfall. మన టికెట్లు పెట్టేస్తే ఎంత వస్తారు రోజుకి, అది జనం వస్తుంటారు వెళ్తుంటారు గోల ఉంటుంది తప్ప ఈ 450 అంటే నేను ప్రభుత్వం
ఒకదానికి ఒకదానికి సంబంధమే ఉండట్లా, ఒకదానికి ఒకదానికి సంబంధం లేనే లేదు అసలు మాట్లాడేదానికి. ఒకవేళ ఎగ్జిబిషన్గా పెట్టాలనుకున్నాడు, పెట్టండి, ఏం రాదా అమౌంట్? ఖచ్చితంగా వస్తుందిగా. మీ మంత్రులే ఇప్పుడు అంతెందుకు, దీన్ని కనుక ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, మినిస్టర్లు, మొత్తం ఎంపీలు, వీళ్ళెవ్వరెవరైనా సరే ప్రభుత్వం తాలూకా యంత్రాంగం మొత్తం అక్కడికి వెళ్ళే యంత్రాంగం అంతా కూడా చూసి, బిల్డింగ్ చూసి Jagan mohan రెడ్డికి పేరు వస్తుందని ఒకే ఒక్క అక్కసుతో ఇదంతా ఓపెన్ చేయకుండా చూస్తున్నారు, ఓపెన్ చేయకుండా ఉంటున్నారు. మరి నిజంగా దాన్ని కనుక ఓపెన్ చేస్తే ఆ భయం అనేది లేకుండా ఉంటే కనుక దీనికి చేసేవాడిగా. చూడండి, ఆ బిల్డింగ్ ఇచ్చేసేటప్పుడు కూడాను, లోపలికి వెళ్ళేటప్పుడు కూడా,
2000 రూపాయల నోటు ప్రస్తుతం చలామణిలో ఉందండి.
సారీ ఏంటిది ఇది తీసేసారా? వేరే వాడు పోస్ట్ చేసి తీసేసినట్టున్నాడు. ఒక్క నిమిషం చూడండి, అక్కడ
సీలింగ్ పడిపోయింది, లీక్ పడుతుంది.
లీక్ పడుతుంది.
మీరు అక్కడ ఉండండి, అక్కడ ఉండండి, అక్కడ ఉండండి. ఒక నిమిషం ఉండండి.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. అది ఎక్కడ ఉంది? పడుతున్నది ఎక్కడ పడింది?
మీరు కొంచెం పక్క వచ్చారు.
పోనీ పడిన పెచ్చులు మళ్ళీ ఇలా తిరగబడతాయా? పడింది అలా పడాలి, దానికి మళ్ళీ పల్టీ కొట్టేసి ఇలా తిరగబడుతుందా? తిరగబడితేనే కదా కిందనున్న వైటు పైకి వస్తుంది. అవన్నీ చిన్న చిన్న మిస్టేక్లు కొంచెం చూసుకోవాలి. ఆరోపణలు చేసేటప్పుడైనా సరే సరిగ్గా చూసుకొని చేయాలి. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం నేను డిమాండ్ చేసేదైతే పవన్ కళ్యాణ్ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఏదో నీ మీద కుట్ర జరిగింది, ఆ కుట్రకు మాత్రం మెయిన్ కారణాలు ఈ రెండే అయ్యి ఉండొచ్చు. మీరు రాకముందు పడితే కనుక అది వేరు, మీరు వచ్చిన తర్వాత పడి ఉంటే కనుక ఇది వేరు. ఈ రెండు కూడా మీరు ఖచ్చితంగా రేపు ప్రెస్ మీట్ పెట్టేసి అడగండి, ఓకేనా? ఇవన్నీ ఫ్రెండ్స్ మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. తప్పనిసరిగా మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.